జై శ్రీమన్నారాయణ. శ్రావణ మాసం మొదటి శనివారం పూజనండి. నేను ఈరోజు ఇలా సంతోషంగా పూజ చేసుకున్నాను. నాకు చాలా తృప్తిగా ఉంది. మీరు కూడా ఇలా చేయాలనుకుంటే బియ్యపిండిని మనం తయారు చేసిన బియ్యపిండిలోనండి కొంచెం బెల్లం కలుపుకుంటూ ఇలా జ్యోతుల్లాగా తయారు చేసుకోవాలి. ఇవి రెండు పెట్టుకోవచ్చు, ఏడు పెట్టుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. అంటే శనివారము ఏడు వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి అలా ఏడు, లేదంటే రెండు కూడా పెట్టుకోవచ్చు అండి. వీటికి లెక్క అంటూ ఏమి లేదు. తయారైన బియ్య పిండిలోనే ఇలా రౌండ్గా చేసుకొని నెయ్యి దీపం మాత్రం వెలిగించుకోవాలండి. ముందుగా వీటికి ఇలా నామాలు పెట్టుకున్నాను. మీ టైము వీలున్నంత వరకు, ఇది కంపల్సరీ అని ఏం కాదు, మామూలుగా పైన కూడా పెట్టుకోవచ్చు. నామాల వాడు కాబట్టి ఇలా నేను నామం చుట్టూ గంధం పెట్టి మధ్యలో ఎర్రది కుంకుమ పెట్టానండి. ఇలా అన్నిటికీ పెట్టుకున్నాను. ఇది మీకు ఇంతకుముందు వీడియోలో నేను ముందు బొట్టు పెట్టకూడదు అని చెప్పాను. ఇది అలంకరణకు మాత్రం అండి. దీపాలు వెలిగించుకున్నాక నేను కూడా మళ్ళీ కుంకుమ యథావిధిగా పైన పెట్టాను. ఇది ఏ లైక్ల కోసమో కాదండి, ఇలా చూపిస్తే అందరూ వీలైనంత వరకు చేసుకుంటారు, శనివారము స్వామివారి ఆశీస్సులు పొందుతారు అని. తులసి దళాలు స్వామివారికి ఇష్టం కాబట్టి మల్లెలు, నా దగ్గర ఉన్న మల్లెలు తులసి దళాలతోటి పూలు అల్లాను. అలాగే తామర పువ్వు కూడా పెట్టుకున్నానండి. దొరికితేనే పెట్టండి, వీలైతేనే. శనివారము స్వామివారికి లక్ష్మీదేవికి కూడా యాలకుల మాల అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు లాంగ్ వీడియో ఉంది నా ఛానల్లో, చూడని వాళ్ళు చూడండి యాలకుల మాల ఎలా తయారు చేయాలో. ఇలా కొన్ని నీళ్లు తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని తెల్ల దారానికి పసుపు రాస్తూ యాలకులు రెండు నిమిషాలండి జస్ట్ అలా వేసి ఒక్క సెకండ్ రెండు సెకండ్లలో రెండు నిమిషాల లోపే తీసేసుకోవాలి. ఎందుకంటే నానితే గింజలు బయటికి వస్తాయి. ఇలా స్లోగా మాల అల్లాక ఇందులో నేను ఇది వెండి దాంట్లో స్వామి వెండి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అండి. నేను స్టీల్ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వాడలేదు. ఈ స్వామివారికి అమ్మవారికి రెండు కలిపి పక్క పక్కన ఉన్నాయి కాబట్టి ఇద్దరికి కలిసి వస్తుందని ఇలా యాలకుల మాల వేశాను. వెనకాల ఉన్నది వెంకటేశ్వర స్వామి, తిరుమలలోని వెంకటేశ్వర స్వామి వక్షస్థల లక్ష్మి అంటారండి అది. ముందు స్వామివారికి ఏనుగులు ఉంటాయి కదా ఎప్పుడు పద్మావతి లక్ష్మి తిరుపతిలో అవి అనమాట. ఇలా నేను పెట్టుకున్నాను. వీటికి నెయ్యి దీపాలండి, కంపల్సరీ నెయ్యి దీపాలు. మీరు నెయ్యి ఒకవేళ ఎక్కువగా ఉంది అది అనుకుంటే రెండు దీపాలైనా సరే నెయ్యి దీపాలు వెలిగించుకోవాలి. ఇలా ఇలా అగరబత్తి సహాయంతో నేను అన్ని దీపాలు వెలిగించుకున్నాను. ఈ చేస్తున్నంతసేపు నేను సైలెంట్గానే ఉండి స్వామివారివి నామాలు కానీ మనకు వచ్చినవి ఏవైనా కానీ చదువుకోవచ్చు. చూసారా, ఇలా ఇంతకుముందు చేసింది అలంకరణ. ఇప్పుడు దీపాలు వెలిగించాక ఇలా కుంకుమ పెట్టుకోవాలి. ఇదేంటి అంటే నాకు మా చెల్లెలు ఇచ్చిన గిఫ్ట్ అండి, పాదాలు అని. శ్రావణ మాసంలో వైభవలక్ష్మి చేసుకున్నప్పుడు ఇది అందరికీ ఇచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది.
అలాగే స్వామివారికి తులసి దళాలు కాబట్టి దీపంలో కూడా నేను ఇలా దీపం పక్కన తులసి దళాలు పెట్టాను. యాలకులు మీకు వీలైతే దీపం వెలిగించాక అందులో రెండు యాలకులు అంటే అటొకటి ఇటొకటి వేసుకోండి, ఉంటే అన్నిట్లో వేసుకుంటే ఇంకా మంచిది. స్వామివారికి శనగలు ఇష్టం కాబట్టి శనగలు కూడా నేను ఆరగింపు పెట్టాను ఈ వీడియోలో. ఇంకొకటి ఏంటంటే మనం ఏ పండు పెట్టినా కొంచెం కట్ చేసి పెట్టాలండి. చూసారా, మీరు అరటిపండు పెట్టాను, దాన్ని కాస్త పొట్టు తీసి పెట్టాను. మీరు ఏది పెట్టినా బెల్లం కంపల్సరీ అండి, కొంచెం బెల్లం పెట్టాలి. ప్రసాదాలు అలాగే అలాగే గోవిందనామాలు చదువుకోండి. జై శ్రీమన్నారాయణ.